BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం గుంజిలోవ గ్రామంలో శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిన్నారికి అక్షరాభ్యాసం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గుడిలో ఆధ్యాత్మిక వాతావరణం, ప్రశాంతతలు పిల్లలకు మెరుగైన దృష్టి కేంద్రీకరణ, శాంతి మరియు సానుకూల ఆలోచనలను ప్రేరేపిస్తాయి. ఈ క్రమంలో వారు నిశితంగా గమనించడం, సరైన శ్వాస పొందడం, వారి శరీరం మరియు మనస్సు చే సరైన దిశలో పనిచేయించగలగడం నేర్చుకుంటారు. గుడిలో అక్షరాభ్యాసం ద్వారా పిల్లలు దేవుని పట్ల భక్తికి ప్రేమను పెంచుకుంటారు. వారు ధార్మిక విలువలను మరియు సాంప్రదాయాలను అభ్యసిస్తూ కుటుంబంలో ఒకరికొకరు గౌరవం చూపే విధానం నేర్చుకుంటారు. అందువల్ల ఈ చిన్నారి అక్షరాభ్యాసం గుంజిలోవలో కలియుగ దైవమైన శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించారు.